అందరికీ నమస్కారం. ఈరోజే మార్చి 1 ద్వితీయ శనివారం, నెల ప్రారంభమయ్యే రోజు కాబట్టి ఈరోజు వేప చెట్టు కనిపిస్తే ఈ యొక్క మాట అనండి చాలు, లక్ష్మీదేవి మీ ఇల్లంతా ధనాన్ని తీసుకొని వస్తుంది, మీ ఇంటికి పంపుతుందని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. వేప చెట్టు మనకి ఎక్కడ పడితే అక్కడే కనిపిస్తూ ఉంటుంది. మన హిందూ సాంప్రదాయం ప్రకారం ఎన్నో వృక్షాలను దైవ సమానంగా భావిస్తాము. ఆ విధంగా దైవ సమానంగా భావించిన వృక్షాలకు పెద్ద ఎత్తున పూజలు నిర్వహిస్తూ ఉంటారు. మనం దేవతా వృక్షాలుగా భావించే వాటిలలో వేప చెట్టు కూడా ఒకటని మనం చెప్పుకోవచ్చు. వేప చెట్టును పురాతన కాలం నుంచి దైవ సమానంగా భావించి పెద్ద ఎత్తున పూజలు నిర్వహిస్తూ ఉంటారు. మన పురాణ ఇతిహాసాల ప్రకారం వేప చెట్టును సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవిగా భావిస్తారు. గాలిని శుభ్రపరిచే గుణం వేప చెట్టుకు కలదు. ఈ చెట్టును మిగతా చెట్ల కంటే ఎక్కువగా ప్రాణవాయువును వదులుతుంది. వేప చెట్టు చాలా పవిత్రమైనది. వైద్యంలో దీని పాత్ర గురించి కౌటిల్యుడు అర్థశాస్త్రంలో వివరించారు. మన ప్రాచీన ఆయుర్వేదంలో కూడా వేప గురించి అనేక రుచవలు ఉన్నాయి. భూమి మీద అమృతం చుక్కలు పడితే అది వేప చెట్టుగా మొలిచిన దాన్ని పురాణాల్లో కథలుగా రాశారు. వేప చాలా విధాలుగా పనికి వస్తుంది కాబట్టి ఆర్యులు వైద్య దేవుడైన ధన్వంతరిగా వేపనే కొలుస్తారు. ఎవరైతే జీవితం మొత్తంలో ఒక్క వేప చెట్టును అయినా సరే నాటాలి, వాళ్ళు స్వర్గానికి తిన్నగా చేరుకుంటారని శాస్త్రం చెబుతుంది. ఆరోగ్యం పరంగా వేప చాలా మేలు చేస్తుంది. అందుకే మన దేశంలో ఉగాది పండుగ రోజున వేప పువ్వును పచ్చడి చేసి తప్పక తింటూ ఉంటారు. సంవత్సరానికి ఒక్కసారి అయినా వేప పువ్వు తింటే చాలా ఆరోగ్యంగా కలుగుతుంది అన్న నమ్మకం ఈ అలవాటుగా మనకు మారింది. అశోక చక్రవర్తి చింత మధుకర్ చెట్లతో పాటు రోడ్ల వెంబట నీడ కోసం వేప చెట్లను కూడా నాటించాడు. ఇప్పటికే నీడ కోసం వేపను పెంచడానికి అందరూ ఇష్టపడతారు. వేప చెట్టు నుండి వచ్చే గాలి చాలా మంచిదని అందరూ నమ్ముతారు. ఇంతటి విశిష్టత కలిగిన వేప చెట్టు రేపు ఈరోజే ఫస్ట్ తారీఖు మీకు కనిపిస్తే ఈ చిన్న పని చేయండి చాలు, మీకు నెలంతా ధనానికి ధాన్యానికి ఎలాంటి లోటు రాదు. నిరంతరం మీరు ఏ పని చేసినా ఆ పనిలో విజయాన్ని సాధిస్తారు. ఇంట్లో కష్టాలు రాకుండా ఉంటాయి అని వేదశాస్త్ర పండితులు చెబుతున్నారు. అంతేకాదు, ఈ మొదటి తారీఖున వేప చెట్టు కనిపిస్తే ఈ మాట అనడం వల్ల లక్ష్మీదేవి నెలంతా మీతో పాటే ఉంటుంది. నెలంతా మిమ్మల్ని కాపాడుతుంది. లక్షణాలు కాదు, కోట్ల రూపాయలు విలువైన సంపదలు వస్తాయి ఇక మీకు తెలియకుండానే అని పెద్దలు అంటున్నారు. మరి ఈ మొదటి తారీఖున వేప చెట్టు కనిపిస్తే ఏం చేయాలి, ఏ మాట అనుకుంటే నిరంతరం లక్ష్మీదేవి మీతో ఉంటుంది, ఉండిపోతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి లైక్ కొట్టండి. లక్ష్మీదేవి మీకు తోడుగా ఉండి మీకు సకల సంపదలను ప్రసాదించాలి అంటే మొదటి తారీఖున వేప చెట్టు కనిపిస్తే ఈ ఒక్క మాట అనండి చాలు అని జ్యోతిష పండితులు చెబుతున్నారు. మరి ఆ మాట ఏమిటి అంటే, ఓం సర్వబాధ వినరోక్మత ధనధాన్య సుతనింబత మనుష్యో మంత్ర ప్రసాదైన భవిష్యత్ నా సంశయం ఓం. ఈ నెల ప్రారంభమయ్యే రోజు ఏ సమయంలో వేప చెట్టు కనిపించినా ఈ వేప చెట్టుకు పసుపుతో గుండ్రంగా సర్కిల్ తీసి ఆ సర్కిల్లో కుంకుమతో బొట్టు పెట్టి ఈ మంత్రాన్ని మీరు 11 సార్లు చదివితే లక్ష్మీదేవి ఇల్లంతా మీతో పాటే ఉంటుంది. సుఖ సంతోషాలతో కూడిన భవిష్యత్తు వైపు మిమ్మల్ని నడిపిస్తుంది. ఒకవేళ మీకు వేప చెట్టు యాదృచ్ఛికంగా కనిపించకపోతే మీరే వేప చెట్టు దగ్గరికి వెళ్ళి పసుపు కుంకుమలు రాసి ఈ మంత్రాన్ని జపించిన నిరంతరం మీకు కలిసి వస్తుంది. ఎందుకంటే వేప చెట్టు అనేది శక్తులను కలిగి ఉంటుంది, చాలా మంచిది. ఇది ప్రాణవాయువును ఇస్తూ ఉంటుంది, అలాగే నీడను కూడా ఇస్తుంది. చాలామంది వేప చెట్టును పెంచడానికి చాలా ఇష్టపడతారు. ఆ చెట్టు కూడా అమ్మవారి స్వరూపం కూడా. కాబట్టి మీరు కూడా రేపు మొదటి తారీఖు వేప చెట్టు కనిపిస్తే ఈ యొక్క మాట అనండి చాలు, అంతే. ఇక మీ జన్మ ధన్యమైపోయినట్లు.